సో అందులో మన పేరు కనుక ఉంటే, ఆ ప్రొవిజనల్ లిస్టులో మన పేరు కనుక ఉంటే ఆ మార్కులు మనకు క్లారిటీగా కనపడతాయి. మనం ఏ పోస్టుకి ఎలిజిబుల్ అనేది మనకు క్లారిటీ వస్తుంది. నోటిఫికేషన్లో పోస్టులు, ఆ పోస్టులలో మన వర్గానికి ఉన్న పోస్టులకు సంబంధించిన వీడియో మరొకటి చేస్తాను. ఒక క్లారిటీ అనేది వస్తుంది. మనం దేనికి అప్లై చేసుకోవాలి, అప్లై చేసే సందర్భంలో మనం ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలో క్లారిటీ వస్తుంది. దానికంటే ముందు కొత్త సర్టిఫికేట్లు అంటే సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవి సిద్ధంగా ఉంచుకోవాలి, ఇవి ఇప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి, మీకు TGPSC వెబ్సైట్లో అవైలబిలిటీలో ఉంటాయి. ఇక్కడ గమనిస్తే మొదటిదిగా PDF application అంటున్నాం. అంటే మీ గ్రూప్ 1కు అప్లై చేసిన సందర్భంలో దానికి సంబంధించిన పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు TGPSC వెబ్సైట్లో అది ఎప్పటికైనా అందుబాటులో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా హాల్ టికెట్ అంటున్నా. చాలామంది అభ్యర్థులు హాల్ టికెట్ ఉండకపోవచ్చు. ఆ రోజు రాసిందే సంతకాలు పెట్టిందే ఉండాలంటే అవసరం లేదు. ఇంకొక విషయం, ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ ఎప్పుడైతే TGPSC ప్రకటిస్తుందో ఆ సందర్భంలోనే దీనికి సంబంధించిన లింక్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అది కాకుండా మీరు TGPSC నుండి హాల్ టికెట్ తీసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడే మీరు హాల్ టికెట్ తీసుకొని పెట్టుకోండి. ఒకటి. మూడోది గమనిస్తే ఐడి ప్రూఫ్ అంటున్నా. సో ఈ ఐడి ప్రూఫ్ ఎందుకు, అభ్యర్థే రాశాడు అనడానికి ఐడి ప్రూఫ్ని దేన్ని పరిగణలోకి తీసుకుంటారు అంటే ఒక ఆధార్ కార్డు కానీ, ఒక ఓటర్ కార్డు కానీ, ఒక పాన్ కార్డు కానీ ఇలాంటి ఐడి ప్రూఫ్స్లో ఉన్నాయి. దాంతోపాటుగా వాటి వెరిఫికేషన్కి మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి తీసుకుంటారు. దేన్ని 10th క్లాస్ని తీసుకోవడం జరుగుతుంది. So 10th class certificate must and షుడ్గా ఉండాలి. అది ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ను కన్సిడర్ చేయడానికి పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి 5వ సర్టిఫికేట్గా మనం డిఓపికి 10వ తరగతి మెమోని మనం దగ్గర ఉంచుకోవాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అంటాం. ఇక్కడ చాలామంది అభ్యర్థుల్లో ఉన్న ప్రశ్న. సో అన్ని పోస్టులు ఒకే రకమైన ఎలిజిబిలిటీ లేదు, కొన్ని ప్రత్యేకమైన పోస్టులు కూడా ఉన్నాయి. ఆర్టీఓ కానీ, లేబర్ కమిషనర్ కానీ, ట్రెజరీ ఏటీఓ లాంటివి గమనిస్తే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ అయినప్పటికీ డిగ్రీలో ప్రత్యేకమైన సబ్జెక్టులు కూడా మెన్షన్ చేయడం జరిగింది. మెకానికల్ లాంటివి కానీ, కామర్స్ లాంటివి కానీ మెన్షన్ చేశారు. కాబట్టి అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ సర్టిఫికెట్లను కూడా సిద్ధంగా ఉంచుకోండి. దాంతోపాటుగా మిగిలిన అన్ని పోస్టులకి ఒకే రకమైన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, అది డిగ్రీ అర్హత ఉంటుంది. కాబట్టి డిగ్రీలో ఖచ్చితంగా మెమోలు ఉండాలి. సో మనకు మెమోలు మనం సిద్ధంగా ఉంచుకోండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్కి సంబంధించి ఎప్పటి నుండి 10th class నుండి అన్ని బోనోఫైడ్స్ ఉండాలి. వాటికి సంబంధించిన సర్టిఫికేట్లు కూడా ఉంచుకుంటే మంచిది. అదేవిధంగా గమనిస్తే స్టడీ సర్టిఫికేట్స్ అంటున్నాం. ఇక్కడ చాలామంది అభ్యర్థులు వస్తున్న డౌట్ 1 to 7 అంటున్నాం. చాలామంది తెలంగాణ కేంద్రంగా గమనిస్తే శిశు మందిర్లో పేరు లేని పాఠశాలలో కూడా చదివి ఉన్నారు. ఇప్పుడు ఆ పాఠశాలలో గుర్తింపు పోవడం కానీ, అనివార్య కారణాల వల్ల ఆ పాఠశాలలు మూసివేయడం కానీ జరిగింది. మరి ఇలాంటి సందర్భంలో ఎలా సార్ అంటున్నారు. ఖచ్చితంగా మీరు 1 to 7 certificate అనేది ఉండాలి, స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. ఒకవేళ లేదు, అందులో ఏదైనా ఒక ఇయర్ మిస్ అయింది, ఫస్ట్ 2 సంవత్సరాలే మిస్ అయింది అన్నప్పుడు మీరు సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ తీసుకోవాలి. ఇది సాధారణ రెసిడెన్సీకి ఇది వ్యతిరేకం, డిఫరెంట్ ఉంటుంది చూడండి, బాగా గమనించాలి. సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ అనేది మీకు ఎంఆర్ఓ ఆఫీస్లో మీకు లభించడం జరుగుతుంది, మీ సేవా సెంటర్లో కూడా లభిస్తుంది. దానిలో మీరు అప్లై చేసుకోవాలి. ఏ సంవత్సరంలో మీకు స్టడీ సర్టిఫికేట్ లేదో, మీ సంబంధిత పాఠశాల మూసివేయబడిందో ఆ సంవత్సరానికి మాత్రమే తీసుకోవాలి. ఇంకా సింపుల్, సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ అనేది అందులో మీకు 7 బాక్సులు మాత్రమే ఉంటాయి, 7 గల్లాలతో కూడిన ఒక బాక్స్ మాత్రమే ఉంటుంది. అంటే 7th వరకే అది ఎలిజిబిలిటీగా ఉంటుంది. కాబట్టి ఈ సర్టిఫికేట్ వెంటనే తీసుకోండి, ఇప్పుడు మీకు లభిస్తుంది. ఇప్పటి ప్రయత్నం చేసిన 1 వీక్లో, 1 వీక్ 10 డేస్లో మీరు తీసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా తీసుకోండి. అదేవిధంగా గమనిస్తే అన్ఎంప్లాయిడ్ డిక్లరేషన్ అంటున్నాం. ఇది అన్ఎంప్లాయిడ్ డిక్లరేషన్ అనేది TGPSCకి సంబంధించిన ఏ నోటిఫికేషన్లో అయినా మనకి ఈ అన్ఎంప్లాయిడ్ డిక్లరేషన్ సర్టిఫికేట్ అనేది లభిస్తుంది. మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో నేను దీనికి సంబంధించిన లింకులు పెడతాను, చూసుకోవచ్చు. అదేవిధంగా నో ఆబ్జెక్షన్ అంటాం. ఎవరికి నో ఆబ్జెక్షన్? సర్వీస్లో ఉన్న వారికి. ఇక్కడ అతిపెద్ద డౌట్ ఉంది. సో ఇటీవల గ్రూప్ 4కు జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అవసరమా అంటే అవసరం లేదు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత లేదు, ఇప్పుడు తీసుకున్న తప్పేం లేదు, తీసుకోవచ్చు కూడా. నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇప్పుడు కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. తీసుకోకుండా ప్రాబ్లం ఏం లేదు, అంతగా ప్రాబ్లం పడదు, బాగా గుర్తుపెట్టుకోండి. కానీ తీసుకుంటే మంచిది, నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకుంటే మంచిది. అదేవిధంగా సర్వీస్ సర్టిఫికేట్స్ అంటున్నా, ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో, ఏజ్ని క్లెయిమ్ చేస్తున్నారో, సర్వీస్ చేసినందుకు గాను వారికి ప్రత్యేకమైన ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఆ ఏజ్ రిలాక్సేషన్ ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళకు సర్వీస్ సర్టిఫికేట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అదేవిధంగా స్పోర్ట్స్ రిజర్వేషన్ ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో సంబంధిత స్పోర్ట్స్ సర్టిఫికేట్లను దగ్గర ఉంచుకోవడం మంచిది, ఖచ్చితంగా ఉంచుకోవాలి. అదేవిధంగా కమ్యూనిటీ నేటివిటీ అంటున్నాం. ఈ community nativity date of birth certificate అని ఒకటే ఫామ్లో వస్తుంది, మీరు అది తీసుకోండి. ఇక్కడ అతిపెద్ద డౌట్ ఇక్కడ ఉన్నాయి చూడండి, నాన్ క్రిమిలేయర్ ఈడబ్ల్యూఎస్ అంటున్నాం. చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటి, సార్ నాకు పోయిన సంవత్సరం నాన్ క్రిమిలేయర్ ఉంది, మరి ఈ సంవత్సరం చెల్లుతుందా? ఇక్కడ సంవత్సరాలు చూడాల్సిన అవసరం లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. సంవత్సరంలో ఏ నెలలో తీసుకున్నారో చూడండి. ఒకవేళ 2024 ఆగస్టులో తీసుకున్నారనుకోండి, 2025 ఆగస్టు వరకు అది పనిచేస్తుంది, సంవత్సర కాలానికి పనిచేస్తుంది, బాగా గమనించండి, రైట్. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అంటున్నాం, 2024-25 తీసుకుంటే మంచిది. సో నోటిఫికేషన్ మీకు మెన్షన్ చేస్తారు, క్లియర్గా గమనిస్తే ఇది మంచిది, 2024-25 అనేది మంచిది. కాబట్టి మీరు నాన్ క్రిమిలేయర్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ వెంటనే ఆ డేట్ను చూసుకోండి. 1 ఇయర్ కాలపరిమితి ఉంటుంది, ఆ కాలపరిమితి తర్వాత పోతుంది. సో మీ వెరిఫికేషన్ అయ్యే వరకు ఆగస్టు లోపే ఉంటుంది అనుకోండి, అంత కంప్లీట్ అయిపోతుంది, ఆ ప్రాసెస్ అంతవరకు కంప్లీట్ అవుతుంది, మ్యాక్సిమం ఏప్రిల్ అనుకోండి. సో కాబట్టి మీరు ఆ డేట్ను చూసుకున్న తర్వాత దానికి సంవత్సరాన్ని యాడ్ చేసుకోండి, సంవత్సరం వరకు అది ఈ రెండు పనిచేయడం జరుగుతుంది. సో ఇలాంటి సర్టిఫికేట్ మనకి 2 నుండి 3 సర్ట్లని విత్ అటెస్టేషన్ అంటాం. అటెస్టేషన్ అనేది మస్ట్ అండ్ should అవసరం అవుతుంది.
కాబట్టి మీరు ఆ ప్రొవిజనల్ లిస్టులో కనుక ఉంటే ఈ సర్టిఫికేట్లు అవసరం అవుతాయి. సరే, మీరు లేకున్నా కూడా మీకు అవసరం అంట. ఎస్, మీరు గ్రూప్ 2 గ్రూప్ 3 ఉంది, మళ్ళీ 11వ తారీఖు గ్రూప్ 2 ఉంది, 14వ తారీఖు గ్రూప్ 3 ఉంది. GRL ఇస్తారు. GRL ఇచ్చినాక మీకు క్లారిటీ వస్తుంది, మీకు ఏ జాబు వస్తుంది, ఎక్కడ వస్తుందో ఒక క్లారిటీ క్లియర్గా కనబడుతుంది. దానికి సంబంధించిన వీడియో కూడా మరొకటి చేస్తాం. కాబట్టి వాటికైనా ఈ సర్టిఫికేట్లు పనిచేస్తాయి. కాబట్టి ఈ సర్టిఫికేట్లను ఇప్పుడే సిద్ధంగా ఉంచుకోండి. ముఖ్యంగా నాన్ క్రిమిలేయర్ EWS సర్టిఫికేట్లను ఇప్పుడే పొందే ప్రయత్నం చేయండి. చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకి వివిధ రకాల కోర్సులు మనకి డిజైన్ చేయబడడం జరిగింది. వీటికి సంబంధించి వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.